సో దేవుడు మనతో ఉంటే, మనలో ఉంటే, మనము ఏ పరిస్థితుల్లో ఉన్నా మనకి దేవుడు జయాన్ని ఇస్తాడంట. హల్లెలూయా. సో దేవుడు నాతో రావాలి, నాతో ఉండాలి. ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత, ఆయన ముఖకాంతి నా మీద అనుదినము అనుక్షణము ఉండాలి. దేవుడు మనకి తోడై ఉండుట ఎంతో గొప్ప ఆశీర్వాదం అండి. ఈ లోకంలో ఎవరు అన్ని వేళలా అన్ని సందర్భాల్లో మనతో ఉండరు. ఉంటారా? ఉంటారా? భర్త అయినా కావచ్చు, భార్య అయినా కావచ్చు, పిల్లలైనా కావచ్చు, పిల్లలకి తల్లిదండ్రులైనా కావచ్చు, లేదా ఇంకా రక్త సంబంధికులు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మేనత్తలు, మేనమామలు, బాబాయిలు, పిన్నులు, పెదనాన్నలు, పెద్దమ్మలు, ఇలా చెప్పుకుంటూ పోతే బోళ్ళంత బీరకాయ పీసు ఉంది మనకి. దేవునికి స్తోత్రం చెప్పండి. అవునా కాదా? చుట్టాలు ఎంతోమంది ఉన్నారు. సో ఎవరు కూడా కొంత సమయము కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే మనతో ఉంటారు. కానీ నిత్యము నిరంతరము నిన్ను నన్ను విడువక ఎడబాయక ఉండేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన సహాయము, ఆయన కాపుదల, ఆయన నడిపింపు, ఆయన తోడు మనకి చాలా చాలా అవసరమై ఉంది. హల్లెలూయా. సో కాబట్టి ప్రభువా, నువ్వు నాతో ఉండయ్యా, నీ సన్నిధి నాకు కావాలి ప్రభువా, నీ నడిపింపు నాకు కావాలి, నువ్వు నాకు తోడుంటే చాలయ్యా. ఆయన మనకు తోడుగా ఉంటే, నీడగా ఉంటే నిజంగా మన జీవితాల్లో మనల్ని ఏ విధమైన దారిలో నడవాలో నడిపించాలో నా ప్రభు నడిపిస్తాడు. హల్లెలూయా.